చూడండి గైస్, దీని అయితే రెండు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేలు రెండు వేలు చెప్తున్నారు గైస్. చూడండి దీన్ని. హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం దేవరపల్లి మండలం, అనకాపల్లి జిల్లా తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ, ఏ రకమైన నాటుకోళ్ళు కావాలన్నా ఈ సంతలో ఒకసారి ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి ఈ సంతలో నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి గైస్. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. అనకాపల్లి నుంచి అయితే నలభై కిలోమీటర్లు అయితే రావడం జరుగుతుంది గైస్. ఈ సంత వచ్చేసి మనకి చోడవరం నుంచి ఇరవై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఒకసారి సంత ఏ విధంగా ఉందో చూడండి. సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి గైస్. చూడండి గైస్, బేరం అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి రెండు వేలు చెప్తున్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉందో. చూడండి గైస్, పది పెట్టలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఏడు వేల మూడు వందలకి అయితే ఫైనల్గా తీసుకోవడం జరిగింది. ఏడు వేల మూడు వందలు పది పెట్టలు వచ్చేసి ఏ విధంగా ఉన్నాయి చూడండి.
పెట్టలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు.
పది పది కలిపి ఏడు వేల మూడు వందలు, ఒకటి ఏడు వందల ముప్పై రూపాయలు అయితే పడడం జరిగింది పది పెట్టలు.
ఐదు రెండు ఇస్తాను. మరి అలాగే చేసి నాకు ఎట్లేదు. డబ్బులు ప్రారంభించాను, ఛార్జీలు పోలైపోయినాయి.
ఏం చెప్తున్నా చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు. చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఐదు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు ఐదు వేలు చెప్తున్నారు గైస్. చూడండి చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల ఐదు వందలు. చూడండి గైస్, రెండు పట్టలు పదహారు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయో పదహారు వందలు.
ఈ రెండిట్లు అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయో పుంజు పెట్ట. ఇది ఏం చెప్తున్నా? దీన్ని అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేల ఐదు వందలు. చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. చూడండి గైస్, రెండింటిని నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయో నాలుగు వేలు, మూడు వేల రెండు వందలకు అడగడం జరిగింది.
నాన్నకే బాగున్నాడు రెండు నాలుగు.
చూడండి గైస్, మూడు వేల నాలుగు వందలు చెప్తున్నారు దీన్ని. మూడు వేల నాలుగు వందలు.